అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకైతే మావయ్య వాళ్ళు వస్తున్నారంట. ఇంకా అయితే ఇంకా వాళ్ళ కోసం అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. కానీ అంతకన్నా ముందు ఇంక నేనేం మాట్లాడుకోవాలనుకున్నానంటే, ఇంకా ఖచ్చితంగా నిన్నే నట్టుకుంటా నెయ్యి వీడియో అయితే పెట్టాను. దానికైతే చాలా negetive comments వచ్చినాయండి. మాకెళ్ళి ఇలా చేస్తారు కాబట్టి చెప్పాము, దాన్ని చెడగొట్టడం పాడు అయితే కాదండి. అంతకన్నా ఒక ఆమె ఏదంటే, మీకు సీరియల్ గుర్తుందా, తేజస్విని గౌడ్ అని గుర్తుందా? ఆమె పిక్ పెట్టుకుని ఆమె అయితే తిని చావు, ఏంది ఆ చండాలంగా తింటాం అంటున్నారు. ఇంకా టేస్ట్ చెప్పాను కాబట్టి ఇంకా అలా సౌండ్ వచ్చింది, కానీ నేనేం నేను తింటలేదండి. ఇంకా అసలు ఆ మాట ఏంది మీరే చెప్పండి. అలా ఎవరినైనా నెగిటివ్ చేయకూడదండి. నేను తినేది కొంచెం తిని చావు, ఎప్పుడు అంతే, నువ్వు నీకు ఎప్పుడు తిండి ఇంకా పెట్టడం ఎందుకండి. నేనైతే జస్ట్ వీడియో కోసం అని చెప్పేసి అయితే ఇంకా టేస్ట్ ఎలా ఉందని చెప్పాను. కానీ అచ్చం తింటా ఏమన్నాను కదా, ఇంకా ఆమెకు మరి పని కట్టుకొని మరి దానికి negetive comment పెట్టింది. చాలా వీడియోస్కి కూడా ఆమె అంతే negetive comments అయితే పెడతా ఉంది. ఇలా పెట్టడం ఎందుకండి, ఇంకెవరైనా ఒకటే కదా. ఇంకొక ఆమె అయితే ఏదో పెట్టారు, నీకు ఎప్పుడు తిండి గోల తిని చావు, ఇంకా చాలామంది negetive comments పెట్టారు. ఇంకా అలా negetive comments ఎందుకంటే పెట్టేది, మీరు మామూలుగా చెప్పండి. పెట్టింది ఆడామైతే ఇంకా బాలింతల్లో ఇంకా బేబీస్ అయితే ఫీడింగ్ తాగుతారు కదా, బలం ఉండదు కాబట్టి ఎక్కువ ఎక్కువ ఫుడ్ పెడతారనమాట. పాలు బాగా పడితే ఇంక దానివల్ల బిడ్డ బాగుండిద్దని. ఆడదైతే తెలిసి కూడా ఏదైనా ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, ఇంకా అలా పెట్టింది. అదే మగోడైతే వాడికి అసలు తెలిసే ఉండదు, వాడు పెళ్ళాం కంటే కానీ తెలియదు అనమాట. ఇంకా నాకైతే భలే కోపం వచ్చిందండి ఆ కామెంట్ చూడంగానే, ఏంది ఇలా మాట్లాడుతున్నాను అనుకోవద్దు. పెట్టిన వాళ్ళకి మాత్రమే ఇద్దరు ముగ్గురు పెట్టారు, అవి నేను ఇంకా రిమూవ్ చేశాను అనమాట. స్క్రీన్ పైన అయితే పెడతానండి ఆ కామెంట్స్. అలా ఎవరిని పెట్టకూడదు, అలా అయితే ఎవరిని అనకూడదండి. ఇంకా మనం మీరు తింటారు, మేమంతా వీడియోలో చేస్తున్నాం కాబట్టి ఇలా తింటే మంచిది, తెలియని వాళ్ళకి కూడా తెలిసిద్దని పెడుతున్నాం. కానీ మేమే తింటున్నాము మేమే పోతున్నాం అని అయితే కాదు. అసలు నేను నెయ్యి కూడా తినడం తక్కువ అనమాట. ఏదో కొంచెం దీంట్లో లైట్గా వేసుకులేకపోతే పిండి మినప్పిండిలో కానీ అయితే తెప్పించుకున్నాను. మీరు ఇలా negetive comment పెడతారని తెలిస్తే నేను అసలు అది పెట్టేదాన్నే కాదండి. ఇంకా అట్టయితే పెట్టమాకండి. ఒకళ్ళు నెగిటివ్ చేయాలంటే మార్చుకోమ్మా, ఇట్లా చేయాలి, నాకు నచ్చింది ఏదన్నా ఉంటే చెప్పండి మార్చుకుంటాను. కానీ ఏంది తిండి ఏంది అది ఇది అంటే చాలా బ్యాడ్ కామెంట్ పెట్టడం చాలా బాధగా ఉండిద్దండి. నాకైతే నిన్న వచ్చిన దానికి అసలు ఆమె ప్రతి దానికి negetive comments పెట్టి, దానికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఇది పేరు అది స్క్రీన్ మీద పెడతాను చూడండి, మర్చిపోయాను. అయితే ఆమెలాగా వేరే పిక్ పెట్టుకుని అయితే మేమేం ఎవరి వీడియోలు అయితే కాపీ చేసి ఏం పెట్టట్లేదు, మా సొంతంగా తీసుకున్న మా లైఫ్లో జరిగే ఏ పెడుతున్నాం కానీ ఏ పడితే అవి పెట్టట్లేదు. ఇంకా అలా ఎప్పుడైనా నెగిటివ్ అయితే చేయమాకండి. ఇంకా అదంటే ఏదో ఒక కామెంట్ పెట్టింది కానీ నాకు అస్సలు అర్థం కాలే.
మీ అమ్మ ఏదో మా అమ్మ మీద మా అమ్మని నెగిటివ్ చేస్తారో మరి ఏదో పెట్టింది. ఇంకా దాంట్లో మా అమ్మ పోసుకొస్తే కరివేపాకేసి కరగబెడితే ఎక్కువ రోజులు ఉండిద్దంట. అది మీకు ఎక్కువ బ్రౌన్ కలర్లో కానొచ్చింది కదా, లైట్ బ్రౌన్ కలర్లోనే ఉంది. నా వీడియోకి ఫ్లాష్ ఆన్ చేసి ఉండటం వల్ల అలా కానొచ్చింది. నల్లగా ఉన్నదాన్ని మాడు బొగ్గు చేసామంటే అది మాడి బొగ్గు ఏం అవ్వాల. ఇంకా ఎలా తినాలో మాకు తెలుసు కదండి, అలా ఎందుకు negetive comments పెట్టేది? ఎప్పుడైతే ఇంకా అలా పెట్టమాకండి. ఇంకా అదే అండ్ మీ కామెంట్ పెట్టడానికి రియాక్ట్ అవడం ఏంటంటే తిని చావు, ఇంకా అసలు ఎందుకండి ఇవి పెట్టడం చెప్పండి? టైం వేస్ట్ కాకపోతే ఏదన్నా అమ్మ ఇలా కాదు, ఇలా కాకుండా ఇలా పద్ధతిగా ఉండాలి, ఇట్లా సౌండ్ వస్తుంది మార్చుకో అని చెప్తే చెప్పే విధానంలో ఉండదు. ఒక్కసారిగా పెద్దగా తిని చావు ఏంటి ఆ తిండి ఎప్పుడు తినడం తిండి తిండి అసలు ఏందండి అట్లా? అసలు పెట్టింది ఆడదాం మగోడు కానీ అసలు నాకైతే భలే కోపం వచ్చింది అందుకే అనమాట. ఇంకా నేనేం చేస్తున్నాను, బావ అయితే పనికి వెళ్ళాడు. మీరు అంటా ఉంటారు కదా పని పట్టలేదు మీకు, వీడియోస్ మీద డబ్బులు సంపాదిస్తున్నారు. మాకైతే ఈ నెల అసలు శాలరీ పడలేదు, పోయిన నెల కూడా పడలేదు. మేము ఇప్పుడు తక్కువ చేస్తున్నాం అనమాట. పాప పుట్టిన కాడి నుంచి నాకు హెల్త్ బాగోక ఏదో ఎప్పుడప్పుడు నేను పెడతా ఉన్నాను. అదే కానీ మేము ఒక్క దీని మీదే పడే ఉండం. బావేం పనికి వెళ్ళాడు, నేనేమో ఖాళీగా ఉన్నా కదా, నా లైఫ్లో జరిగే ఏమన్నా ఉంటే పెడదామని చెప్పేసి పెడుతున్నా. కానీ మీలాగా అదే పెట్టినోళ్ళు పని కట్టుకొని మరీ negetive comment పెడతారు అనుకోవాలి. నేనేందా అని చెప్పి ఓపెన్ చేశానండి, యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఈ negetive comments ఉన్నాయి. అలా ఎప్పుడు పెట్టమాకండి, మనుషులను బాధ పెట్టే విధంగా అయితే అలా ఎప్పుడు పెట్టకూడదు అనమాట. ఇంక ఇప్పుడేనండి నేను ఫ్రెష్ అప్ అయ్యి మా బేబీని కూడా స్నానం చేపించి అయితే రెడీ అయ్యాను. ఇంకా మళ్ళీ ఆనందాన్నైనా బాధనైనా మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానండి, చెప్పాలనే కదా. ఇంకా మా అమ్మ మా అన్నయ్య కూడా ఇంకా వాళ్ళు కూడా పనికి వెళ్ళారు. మా వదిన పనికి వెళ్ళిందండి, ఇలా మధ్యాహ్నం నుంచి వచ్చింది. మా వదిన కింద కొంచెం అంటే మా వదిన లైఫ్లో ఒకటి జరిగిందనమాట. పెళ్ళైనాకే చాలా ఆనందపడే విషయంలో బాధపడే పెళ్ళైన కొత్తలోనే ఇలా జరిగింది. ఏం జరిగింది అనేది అయితే మా వదిన మీకు చెప్పిద్దండి. చెప్తాను వదిన చెప్తాను వదిన అంటే మా అమ్మ వాళ్ళు ఇంకా అంది, సరే వదిన ఇంక ఇప్పుడు ఆడా నీకైతే టైం లేదు కదా, పనికి వెళ్తున్నావు కదా, ఇంకా అదరా బెదరా ఏం చెప్తావు, మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళొస్తావు కదా, ఇంకప్పుడు చదువు కానీ అంటే ఇంకప్పుడైతే చెప్తానని ఇంకేం చెప్పిద్ది అనేది అయితే మీకైతే చెబుతానండి. మా బుడ్డిగాడైతే ఏం చేస్తుందో మీకు చూపిస్తాను. నేను ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. కమ్ములు ఉంటే పుండ్లు పడి మడతా పెట్టుకోపోయలేక పుండు పడిందని తీసాను అనమాట. ఓ బుడ్డి, ఓ
అడుగు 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 అడ్డుగా అడ్డుగా
దా
నిలబడి అమ్మవు.
పిల్లని ఎందుకు పడేస్తా. అదిగండి ఇంక మా అమ్మాయిని అయితే ఎత్తుకున్నాను అనమాట. బుడ్డి మో ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. అదిగండి మా బుడ్డి బుడ్డి కదా కదా బుడ్డుకో. ఇంకో కామెంట్ negetive comments పెడుతున్నారు మా వాళ్ళు. చెప్పు సపోర్ట్ చేయండి, అట్లా negetive comments పెట్టమాకండి. మా అమ్మ మా నాన్న మా పెదనాన్న మా అత్తలు చాలా బాధపడుతున్నారండి అని చెప్పు బుడ్డు.
చెప్పు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తుంది ఫ్రెండ్స్. సెల్లి కళ్ళు అయితే మా అమ్మాయి. వద్దులే వద్దులే వద్దులే. స్నానం చేపిస్తే ఇంక ఉయ్యాల వేస్తే పడుకోకుండా ఏడుస్తుందండి. ఏడుతున్నానైతే మా నాయన తీసి ఎత్తుకుందనమాట. నేనేం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. వేడి వేడి నీళ్ళు పోసేలా నిద్రకు వచ్చింది మా బుడ్డిది. అమ్మో నిద్ర వస్తుందా? బోధి అంటావా? బోధి అంటావా? అసలు కాటకి పెట్టించుకోదు, బొట్లు పెట్టించుకోదు, ఏడుస్తుంది. అల్లరి పిల్ల మా అమ్మాయి. మధ్య అయితే కొంచెం ఏడిపించలేదండి. నైట్ అయితే ఇంక నిద్రపోతూ ఉంది కదా బుడ్డ. నిద్రపోతున్నావు కదా నువ్వు మధ్య నిద్రపోతలా? చక్కని తల్లమ్మ మాది. బావ అయితే గుడిగాని చూడడానికి రావాలనుకుంటున్నాడు కానీ కుదరట్లేదండి అమ్మాయి కాడికి రావటం అయితే. ఇంకా ఆడ చాలా పనులు ఉన్నాయి అంటాం. ఈ నెల అయితే మళ్ళీ ఆడ పనులు ఉండవంట, నెలైనమాట ఉండేది. ఇంకా అందుకని చెప్పేసి అయితే వెళ్ళాడండి. అమ్మ అసలు చూడండి ఎట్టా అమ్మ పడతావు మే నువ్వా? సరుకు చూస్తున్నావు ఇప్పుడే పడతావు. ఓమా అడుగు. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి వింటలేదండి, ఆడుకుంటా ఉందన్నమాట. ఏదన్నా ఆనందమైనా సంతోషమైనా షేర్ చేసుకోవాలనిపిస్తేనే కదండి షేర్ చేసుకునేది. మీరు అలా పెట్టడం తప్పండి. ఇక్కడ నుంచి అన్నా పెడితే గజ్జి కాదండి, నా పేరు బుజ్జిని పట్టుకొని గజ్జి ఓ అని పెడితే ఇంక చాలా ఎవరికైనా చాలా బాధగా ఉండిద్ది అనమాట, నాకైనా ఎవరికైనా. ఇంకా అసలు బాగా చూడట్లేదు, బాగా పనే సరిపోతుంది. లేకపోతే నాకు బావే పెట్టేవాడే మీకు వీడియో అయితే తీసి. ఇంకా అలా ఎవరినైనా అనకూడదు. నాకు పేరు ఉన్నప్పుడు పేరు పెట్టి పిలవాలి కానీ గజ్జి గుజ్జు అసలు ఏందండి ఆ పేర్లు పెట్టడం. negetive comments కూడా అసలు పెట్టేదే తప్పు, దానికి ఇంకా నిక్ నేమ్ యాడ్ చేసి పెడతా ఉన్నారు. ఇంతవరకు నేను ఎవరి చేత అసలు అలా పిలిపించుకోను. చిన్నప్పుడుగా పిలిచేరేమో కానీ ఇంతవరకు నేను అసలు మమ్మల్ని కూడా ఇప్పటికైనా నన్ను అసలు పిలవరు ఎవరైనా సరే. మీరే ఇంకా అలా పిలవటం కదా బుడ్డి. మమ్మల్ని ఏంది అంటున్నారాను ఏంటి ఫ్రెండ్స్, మమ్మల్ని అంటున్నారు ఫ్రెండ్స్. నిద్రకు వచ్చిందండి మా అమ్మాయి అయితే బాగా. ఓ బుడ్డి, నాకేమో జోలు పాడపాట రాదండి. బావ అయితే ఎగతాళి చేస్తూ ఉంటాడు. మా అమ్మాయి ఏమో ఏదో పాట పడితే కానీ నిద్రపోదు. బాబా అలా చూపిస్తా ఊపుతూ ఉంటే కానీ నిద్రపోదు. ఎత్తు మరిగిందండి బాగా. ఇంకా నేనైతే బలానికి అని చెప్పేసి దాన్ని తెప్పించుకున్నాను. పిండి కొట్టుకుందామంటే కుదరలేదండి. అలా మా అమ్మ అయితే ఒకరోజు ఇంటికాడ ఉండి కొట్టిద్ది. ఇంకా సున్నుండలు కూడా చేస్తాను అనమాట. చేస్తే మాకెళ్ళి ఎలా చేస్తాం అనేది విలేజ్లో.
ఓమా ఓంది ఏడుతున్నా ఊపుతున్నా గిట్ట ఇక ఊపితే ఇంక నిద్రకు వస్తుంది. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. negetive comments అయితే పెట్టొద్దండి, ఇంకా దయచేసి చెబుతున్నాను. ఎవరికైనా చాలా బాధ ఉంటుంది, పెయిన్ కూడా ఉంటుంది. ఇంకా మేము పెట్టే దాంట్లో మీరు పాజిటివ్ నెగిటివ్, పాజిటివ్ తీసుకుని నెగిటివ్ ఎందుకు తీసుకోలేకపోతే, మాది ఏమన్నా తప్పు ఉంటే సరేనమ్మా మీలో ఈ తప్పు ఉంది ఇది మార్చుకొని చెప్పే రీతిలో ఒక్కసారిగా ఎవరన్నా ఇప్పుడు చెప్పిన మాట వినకపోతే ఇలా నేర్చుకో, రాని పని ఇలా నేర్చుకొని చెబుతాం కానీ గదేం చెప్పం కదండి. మాలో ఏమన్నా నచ్చిపోతే ఇది మార్చుకోండి అని చెప్పాలి కానీ నెగిటివ్ చేయడం చాలా తప్పండి. ఇంకా అందుకే చెప్పాలనిపించింది కాబట్టి చెప్పాను, నాకైతే ఇంకేం లేదు. అసలు ఆ కామెంట్ పెట్టాం కూడా నాకు కామెంట్ పెట్టకపోయినా పర్లా, అన్సబ్స్క్రైబ్ చేసినా నాకు బాధ లేదండి. ఇంకా కామెంట్ పెట్టడం చాలా బాధగా ఉంది. ఆ ఒక్క కామెంట్ ఆ ఒక్క వీడియో చూడటం వల్ల మాకేం యూస్ రావట్లేదు. చాలామంది చాలా పాజిటివ్గానే పెడుతున్నారు, ఎవరో ఇద్దరు ముగ్గురే. అంతేనండి. ఇంకేసిందంటే అయితే పెట్టుకుని ఉంటారని మేము కోరుకుంటున్నాము. చాలామంది చూస్తూ ఉంటారు, ఏందమ్మా నీకు negetive comment వచ్చింది అని అడుగుతూ ఉంటారు ఎవరో ఒకరు. మాకెళ్ళి అందరూ చూసేవాళ్ళే. అలా పెట్టమాకండి ఎప్పుడైనా కానీ. నీలో ఇది నచ్చలేదంటే మార్చుకుంటాను, ఇక నుంచి అయితే negetive comments అయితే పెట్టండి కోరుకుంటున్నాను. సరేనా, బాయ్ బాయ్. బాయ్ చెప్పు, బాయ్ బాయ్.